హాయ్ ఫ్రెండ్స్, వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ ప్రజల కోసం వరమా, పర్యావరణానికి ముప్ప? వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వార్త చాలా చర్చనీయాంశమైంది. కొందరు దీన్ని ఆర్థికాభివృద్ధికి సంకేతంగా చూస్తుంటే, మరికొందరు పర్యావరణంపై ప్రభావం ఉంటుందేమో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అసలు గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటి, వైజాగ్లో ఎందుకు ఏర్పడుతుంది, దాని లాభ నష్టాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాము. మనం ప్రతిరోజు ఉపయోగించే Google search, YouTube, Gmail, maps లాంటి సర్వీసులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వర్ల ద్వారా నడుస్తాయి. ఈ సర్వర్లు పనిచే చో పనిచేసే చోటునే డేటా సెంటర్ అంటారు. ఇది ఒక భారీ భవనం. ఇందులో వేల సంఖ్యలో కంప్యూటర్లు, స్టోరేజ్ సిస్టమ్స్, కూలింగ్ సిస్టమ్స్ ఉంటాయి. ఇవి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ డేటాను స్టోర్, ప్రాసెస్ చేస్తాయి. అంటే మనం క్లిక్ చేసిన ప్రతి వీడియో, ఫోటో, ఫైల్ ఇవన్నీ డేటా సెంటర్లో నిల్వ ఉంటాయి. అయితే వైజాగ్లోనే ఎందుకు పెట్టారు? వైజాగ్ని గూగుల్ సెంటర్ ఎంచుకోవడానికి ముఖ్యమైన కారణాలు: తీర ప్రాంతం కావడం వల్ల కనెక్టివిటీ చాలా బాగుంది. సముద్ర కేబుల్స్, లైన్స్ ద్వారా డేటా వేగంగా ట్రాన్స్ఫర్ అవుతుంది. వైజాగ్లో విద్యుత్ సరఫరా స్థిరంగా ఉండడంతో పరిశ్రమలకు అనుకూలమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజిటల్ హబ్గా వైజాగ్ని అభివృద్ధి చేయాలని ప్రయత్నిస్తుంది. అందుకే గూగుల్ ఈ ప్రాజెక్టుకి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాలని నిర్ణయించింది. లాభాలేంటో తెలుసుకుందాం. ఇది సాధారణ కంపెనీ కాదు. గూగుల్ డేటా సెంటర్ వల్ల వైజాగ్కి చాలా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. స్థానికులకు ఉద్యోగావకాశాలు పెరుగుతాయి. టెక్నికల్, మేనేజ్మెంట్ సపోర్ట్ రంగాల్లో పరోక్షంగా హోటల్స్, ట్రాన్స్పోర్టు, రియల్ ఎస్టేట్ రంగాలు అభివృద్ధి చెందుతాయి. ప్రపంచ స్థాయి టెక్ కంపెనీ వైజాగ్లో ఉండడం వల్ల ఇతర అంతర్జాతీయ పెట్టుబడులు కూడా ఆకర్షించవచ్చు. డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపడుతుంది. భవిష్యత్తు IT సిటీగా మారే అవకాశం ఉంది. అయితే దీనికి విమర్శలు కూడా ఉన్నాయి. విమర్శలు మరియు ఆందోళన ఏంటో తెలుసుకుందాం. కానీ మరోవైపు పర్యావరణవేత్తలు కొన్ని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డేటా సెంటర్లకు పెద్ద మొత్తంలో తాగునీరు అవసరం ఉంటుంది. ప్రధానంగా సర్వర్లు చల్లబరచడానికి ఒక పెద్ద డేటా సెంటర్ రోజుకు లక్ష లీటర్ల నీటిని వినియోగించవచ్చు. వైజాగ్లో ఇప్పటికే తాగునీటి సమస్య ఉన్న నేపథ్యంలో ఇది ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. అలాగే విద్యుత్ వినియోగం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కార్బన్ ఎమిషన్స్ పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ సమస్యలు కూడా పరిష్కారం ఉంది. గూగుల్ ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా తన డేటా సెంటర్లలో రెన్యూవబుల్ ఎనర్జీ, సోలార్, విండ్ వినియోగిస్తుంది.
నీటి వినియోగాన్ని తగ్గించేందుకు రీసైకిల్డ్ వాటర్ లేదా ట్రీటెడ్ వేస్ట్ వాటర్ ఉపయోగించే ప్రణాళికలు ఉన్నాయి. వైజాగ్లో కూడా స్థానిక ప్రభుత్వంతో కలిసి సస్టైనబుల్ కూలింగ్ సిస్టమ్స్ అమలు చేయాలని గూగుల్ భావిస్తోంది. ఇది విజయవంతమైతే వైజాగ్ మోడల్ దేశంలోనే కాదు, ప్రపంచానికి కూడా ఆదర్శంగా మారవచ్చు. మొత్తానికి గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ గొప్ప అవకాశం చెప్పవచ్చు. కానీ అదే సమయంలో పర్యావరణ రక్షణ, నీటి సంరక్షణపై జాగ్రత్తలు తీసుకోవాలి. టెక్నాలజీ అభివృద్ధి, సహజ వనరుల సంరక్షణ రెండు సమతుల్యంగా నడవాలి. ఇది మనందరం కలిసి సాధించగలిగితే నిజమైన స్మార్ట్ సిటీ నిర్మాణం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరికొందరికి షేర్ చేయండి. మన channel Murali k's world subscribe చేసుకోండి. Thank you very much.